Hi friends, welcome to Mahathi Sai Ram channel. సుతుడు శౌనకాది మహామునులకు చెప్పిన విధము. కార్తీక మాసం అన్ని మాసములందును ఉత్తమమైనదనియు పవిత్రమైనదనియు దానికి సాటియగు మాసము మరి ఒకటి లేదనియు తెలుసుకొంటిరి. కలియుగమునందు ధర్మము అడుగు అడుగంటిపోవును, అధర్మము చెలరేగును, నీతి న్యాయములకు ఎందునూ చోటుండదు. మానవుడు అధర్మవాది అయి సంచరించును. ఇహమునకు ఇహమునకు ఉపయుక్తమగు పనులు గూర్చియే ఏతించుచుంటిరి. పై కారణం వలన మానవులు మందబుద్ధులగుచున్నారు. సంసార సాగర దుఃఖమును ఆర్యోక్తి ఎరిగియుందురు. సంసారమందు వ్యామోహము చే నాది నాకు అని కోరికలతో మునిగిపోచున్నారు. అందున సంసార సాగరం నుండి తరు తరించుటకు కొన్ని సాధారణ ఉపదేశములు ఉపయోగపడినవి. కానీ మానవులందరూ నియమబద్ధులు కాలేరు. అదియును ఆలోచించి ఈ కార్తీక మాస వ్రతం ఏర్పా ఏర్పాటు చేయబడినది. ముక్తి ప్రదాయిని యగు కార్తీక మాస వ్రతమును ఆచరించి అన్ని విధముల ఫలములను నొందుడు. మో మీకు మోక్షపదము సమకూరును. అంతియుగాక జాతి మత కుల స్త్రీ పురుష బాల వృద్ధ భేదములు లేక అందరూ ఈ వ్రతం ఆచరించవచ్చు. భూలోకమునందు నివసించు ప్రజలందరూ సామూహికంగా గాని వ్యక్తిగతముగా గాని ఈ వ్రతమును ఆచరించవచ్చును. శక్తికి మించిగాక తమ శక్తి ఉన్నంత వరకే చేయవచ్చును. అట్లుగాక చేయలేని వారు లోకమున అనేకులు గలరు. వారల విషయమును వారు వారు కూడా శక్తిని అనుసరించి చేయవచ్చును. అట్లను చేయలేకపోయినా కనీసము దేవాలయమునందు స్నానాదులు గావించుకొని దీపారాధన చేసుకునవలెను. అట్లు దీపము కూడా పెట్టలేని కని పెట్టలేని వారు కనీసము ఆ దీపమును గాంచి నమస్కరించవలెను. అట్లు చేయలేకపోయినను కనీసము కార్తీక మాస పుణ్యదినములో కార్తీక పురాణమునైనను వినవలెను. ఇది ముఖ్యముగా ఎంచి కార్తీక మాసం ఈ వ్రతమును ఆచరించు స్నాన దాన వ్రత దీపారాధనలు చేసిన తరించుటకు గాను సర్వులకును ఉపయోగపడుటకు ఉద్దేశించబడినది. దుర్వాస మహర్షి పూజింపబడుట. అత్రి మహాముని అగస్త్యునికిట్లనియే. ఆ విధముగా ఎంతో కాలము వెంటాడిన చక్రము అదృశ్యమయ్యెను. అనంతరము అంబరీషుడు దుర్వాసుని పాదములపై పడి ఇట్లు విన్నవించుకొనెను. మహాముని శ్రేష్ఠ, తాము రుద్రాంశ సంభూతులు. కేవలము నా అదృష్టవశమున ద్వాదశి నాడు నా గృహమునకు అరుదించితిరి. కేవలము పూర్వాతకృత కర్మముల వలన కొన్ని అనర్థములు ప్రాప్ సంప్రాప్తించినవి. నేను సంసార సాగరమనబడి ముక్తి కొరకు పరితపించు సామాన్య గృహస్థుడను. నాకు ధర్మములు తెలియవు. నేను మహాపాపిని. కావుననే ఇంతవరకు నాకు మోక్షపదము లభించలేదు. ఓ దుర్వాస మహాముని, నన్ను క్షమించి నా ఆతిథ్యమును సంగ నా ఆతిథ్యమును అనుగ్రహించి ద్వాదశ పారాయణ భుజించి నన్ను ఆశీర్వదించి నాకు ముక్తి కలుగు మార్గములను ఉపదేశింపుడు అని పలు విధములుగా ప్రార్థించెను.
ఆ విధముగా అత్యంత భక్తి శ్రద్ధలతో తాను పాదములను తాకి ప్రార్థించుచున్న అంబరీష చక్రవర్తిని గాంచి ఎంతో ఆనందమునంది దుర్వాస మహాముని ఈ క్రింది విధముగా పలికెను. ఓయి అంబరీష, క్షత్రియ కులములను పుట్టిన వారిలో నీ ఎట్టి వారు మరి ఒకరు ఎంత వెతికినను కానరారు. రాజుల్లో క్షుద్రుడు క్షుద్రమగు స్వభావములను రజో రజోచిత్తమగు శౌర్య ధైర్య సాహసములు తప్ప ఈ విధమగు శాంత స్వభావం కానరాదు. కానీ క్షత్రియుడవైనను నీవు బ్రాహ్మణ ధర్మములందు అద్వితీయుడవు. రాజువైనా నీవు శాంతి, సత్యము, అహింస పదములలో పయనించుచుంటివి. ఇందువలన నీవు ఉత్తముడవు, మహాపురుషుల కోవకు చెందినవాడువు అని పై విధములుగా పలు రీతిన అతన్ని ఉదార స్వభావమును కొనియాడి తదనంతరము అతన్ని చూచి దుర్వాస మహాముని ఇట్లనే, ఓ అంబరీష, ఇది వినుము. నీ ఎట్టి సాధుభావం అందరికీ సులభముగా లభ్యపడినది కాదు. ఇది కేవలము నీదు నీదగు పూర్వకృత జన్మ సుకృతం ఫలము వలన లభించినది. నీవు ధన్యుడవు. అంబరీషుడు మహాకోపిష్టియగు దుర్వాస మహాముని ఇట్లు ప్రసన్న చిత్తమున మాట్లాడుట చూచి ఆనంద ప్రవాహమును తేలియాడెను. అనంతరము అంబరీషుడు దుర్వాస మహాముని పాదములను శీతలోదకమును కడిగి ఆ పాదోదకమును వినయ విమ్రతతో తలపై చల్లుకొనెను. తరువాత దుర్వాస మహాముని అంబరీషుని పలు విధములుగా శుభములు కలుగుగా కాని ఆశీర్వదించెను. తదనంతరము దుర్వాసుడు ప్రసన్న చిత్తమున శాస్త్రోక్తములగు బ్రాహ్మణ విధులతో అంబరీషుడు తన తనకిడిన భక్ష్య పంచభక్ష్య పరమాన్నాదులతో కూడిన ద్వాదశ పారాణమును కడుపారా భుజించెను. అంబరీషుడు అతనికి కర్పూర తాంబూలాదులు ఒసంగి సత్కరించెను. భోజనానంతరము సంతుష్ట హృదయముతో దుర్వాస మహాముని మరలా అంబరీష చక్రవర్తిని గాంచి ఇట్లనే, ఓయి రాజోత్తమ, కడుంగా వినయ వినయవంతుడవగుట చేస్తే నీకు కొన్ని విషయములు చెప్పదలిచినాను. శ్రద్ధగా ఆలకించి వాటి సారము నెరింగి మెలంగుము, నీకు శుభము కలుగును. శాస్త్ర శాస్త్రముల సారము ఎరింగియుంటివి. సర్వవిధములకు బాధలను పోగొట్టి ఆత్మకు శాంతిని ప్రసాదించిన వాడును, పరమనిష్టాగరిష్ఠుడు వగువాడును, సర్వకాల సర్వావస్థలయందును భగవన్నామస్మరణం సంచ స్మరించు బ్రాహ్మణోత్త విధులను సదా ఆచరించువాడును, సర్వులకు పూజ్యుడును. ఇవన్నీ గుణములు నీ అందు పూర్ మూర్తీభవించినవి. కావుననే నీవు పూజ్యుడివైతివి. అదీనుగాక నీవు నన్ను కాపాడితివి. ముల్లోకములందును స్వర్గలోక కైలాస వైకుంఠములందును నాకు ఎచ్చటనూ భద్రత లభించలేదు. కేవలము నీ ప్రార్థనచే సంతుష్టినందిన ఎంతో కాలము నన్ను వెంబడించి అనేక కష్టాలు పాల పాలనుంచి మహాసంకటావస్థంలో నన్ను ముంచిన చక్రాయుధము నా ప్రాణములు తీయక శాంత స్వభావమునంది మరలిపోయినది. నీవు నా ప్రాణము కాపాడితివి.
ప్రాణమునిచ్చినవాడును ప్రాణమును కాపాడినవాడును తండ్రి అని ధర్మశాస్త్రములు ఘోషించుచున్నవి. కానీ ఓ అంబరీష్ మహారాజా, నీవు ధర్మసూక్ష్మమును ఎరింగిన ఎరింగినతివి, నాకు నమస్కరించితివి. చాలా బాధానందితిని బాధనందితిని. కానీ ఏమి ఏమి చేయగలను? వారించినా నీ సత్వచిత్తమునకు క్షోభ కలుగునేమోనని శంకించి తిని. నీ ఎట్టి మహాపురుషునకు క్షోభ కలిగించుట నా అభిమతము కాదు. మరియు ఇంకొక విషయము చెప్పెదను, ఆలకింపము. సకల వేదశాస్త్రములు చదువుట వలనను అనేకములగు వ్రతములను నోములు ఆచరించుట వలన బ్రహ్మజ్ఞానం కలుగునను మాట చాలా కష్టతరమని ఎరింగుము. కానీ భూతదయు వినయము కరుణాద్ర హృదయము నిరంతరము ఉన్నదానితో తృప్తిపడుట, అతిథి అవాగ్యత పూజ, పరిశుద్ధమగు ఆత్మ వీటి వలన బ్రహ్మజ్ఞానము సులభము. దుర్వాస మహాముని బ్రహ్మజ్ఞాన్యగు, అతనికి ఇంకనూ బ్రహ్మత్వము సిద్ధించలేదు. నీవు అత్యంత భక్తి శ్ర భక్తితో వ్రతమాచరించి కేవలము నా నేను ఆ పార నేను ఆ పారణములు ఆరగించుట వలన మదమందితిని. నీ చక్రవర్తి ఓ చక్రవర్తి, నీవు సామాన్యుడువుగా నీ భక్తిని పరీక్షించుటకు శ్రీమన్నారాయణమూర్తి నన్ను ఇట్లు చేయనని ఆదేశించినాడు. నీకంటే పరమభక్తాగ్రేసరుడు ఈ పదునాలుగు భువనములందు లేడని ఈ విషయమున తేటతెల్లమైనది. అతని పలికిన అని పలికిన అంబరీషునికి ముక్తి మార్గములు ఉపదేశించి అతని సలు సలువుకొని దుర్వాస మహాముని మరలా లోక సంచారమునకే వెడలిపోయెను. ఓ అగస్త్య మహాముని, వింటివి కదా అంబరీషుని భక్తి భక్తి తత్వరీతి. అదియుగాక ఈ విషయమంతయు కార్తీక ద్వాదశి నాడు జరిగినది. ద్వాదశి మహాత్మ్యం ఎట్టిదయో అర్థమైనది కదా. కావున ఆత్మజ్ఞానము కొరకు కైవల్య ప్రాప్తి కొరకును ఈ విధముగా ద్వాదశి వ్రతము చేయుట మానవులకు ఎంతయూ శ్రేయస్కరమని విషయము. అదియునుగాక ఇందువలన జన్మరాహిత్యము కలుగును. జనకుని గాంచి వశిష్ఠులు ఇట్లనియే. ఈ విధముగా అగస్త్యుడు కోరిన విధమున అత్రిముని అనేక విధములుగా శుభఫలములను నిచ్చి కార్తీక మహా కార్తీక మాస మహత్యమును గురించి ద్వాదశ పారాయణ మహత్యమును గురించి చెప్పెను. నీవును ఆ విధముగా కార్తీక మాస వ్రతమును చేయుము. ఏకాదశి నాడు ఉపవాసము నుండి ద్వాద ద్వాదశి నాడు పారాయణ చేయము. నీకు సకల శుభములు కలుగును అని వశిష్ఠుడు జనకుడు కోరిన కార్తీక మాస మహత్యమును వినిపించెను.